హాయ్ అందరికీ, welcome back to our channel Nishu's mom and Prasu's Daughter. ఈ వీడియోలో అయితే నేను కందదీపం ఎలా పెట్టుకోవాలి స్టార్టింగ్ కాడి నుంచి అయితే నేను చెప్తున్నానండి. మీకు కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మేమైతే ఇలాగా ఆఫ్టర్నూన్ మనం శుక్రవారం అయితే కందదీపం పెట్టుకోవాలండి. మధ్యాహ్నం నుంచి కందనైతే నీళ్ళల్లో వేసుకొని ఇలాగా పెద్దగా ఉన్న చాక్తో మధ్యలో అయితే హోల్ చేసుకోవాలండి కందదీపాని కోసం. హోల్ చేసుకున్న తర్వాత పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. నేను ఇలా అయితే పసుపు రాసుకున్నాను చుట్టూరా కూడా. ఆ మధ్యలో హోల్లో అయితే నేనైతే నెయ్యి వేసుకొని మూడు ఒత్తుల్ని ఒకే ఒత్తు కింద వేసుకొని కందదీపం అయితే పెడతానండి. ఇదైతే పదహారు వారాలు అయితే చేసుకోవాలండి కందదీపం వారాహి అమ్మవారికి.
వారాహి అమ్మవారి అనుగ్రహం వల్ల ఇది నాది పన్నెండో వారం అండి. పూజ కోసం ఏమేం ప్రసాదాలు పెట్టాలో ఇక్కడ చెప్తున్నాను.
ఇక్కడైతే దానిమ్మకాయ గింజలు అయితే పెడుతున్నాను. అమ్మవారికి దానిమ్మకాయ గింజలు కానీ, పానకం కానీ, అండ్ దుంపకు సంబంధించిన చిడకల దుంపలు కానీ ప్రసాదం కింద అయితే పెట్టవచ్చండి. ఏ ఫ్రూట్ అయినా కూడా పెట్టవచ్చు. నేనైతే ఇలాగా మన్ మంచినీళ్ళు, పానకం అండ్ దానిమ్మకాయ గింజలు, మ్యాంగో అయితే పెట్టాను ప్రసాదం కింద. ఇదైతే మా పూజ గదండి. ఒక సైడ్కి అయితే మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని నేనైతే అక్కడ వారాహి అమ్మవారిని పీట పెట్టి దానిపైన అయితే వారాహి అమ్మవారిని పటం పెట్టి పూజ చేసుకుంటాను. నేను రామదేవుని బాగా నమ్ముకుంటాను కాబట్టి నేను రామదేవునికి ఒక పీట, వారాహి అమ్మవారికి ఒక పీట వేసి పెడతానండి. అండ్ మనం కావాలంటే ఓన్లీ వారాహి అమ్మవారిని పీట మీద పెట్టుకొని కందదీపం అయితే పెట్టుకోవచ్చు. అండ్ శుక్రవారం కాబట్టి నేను లక్ష్మీదేవి వినాయకుడిని కూడా పూజ చేసుకుంటాను అష్టోత్తరాలతో. అండ్ నేనైతే ఇలాగా పీటలు ఒక అన్ని రెండిట్లకి కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసుకోవాలండి నీట్గా. అండ్ ముగ్గు కూడా వేసుకోవాలి. ముగ్గు వేసుకున్న తర్వాత బొట్లు పెట్టుకొని అక్షంతలు వేసుకొని వారాహి అమ్మవారి పటం పెట్టుకోవాలి. కంద గురించి కూడా మీకు చాలామందికి చాలా డౌట్లు ఉండొచ్చండి. ఏంటంటే కంద ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు. మనం చిన్న సైజ్ అయితే కనుక మనకు బెటర్ అండి. సిటీల్లో ఉన్న వాళ్ళకి ఆవులు దొరకవు. కంద మనం దీపం పెట్టేసుకున్నాక ఆవుకు కానీ పారే నీరులో కానీ వేసుకోవాలి. అలా కుదరని సమయంలో మనం వండుకొని తినచ్చండి. సో మనం చిన్న కందని తీసుకొని పూజకి ఉపయోగించుకుంటే కనుక మనం వండుకొని ఎవరికి పెట్టకుండా మన ఇంట్లో వరకే తినవచ్చండి. అండ్ చూసారు కదా, నేను ఇక్కడ రామదేవుని పటం అండ్ వారాహి అమ్మవారి పటం పెట్టుకున్నాను. అండ్ పట వారాహి అమ్మవారి ఫోటో కూడా ఎంత పెద్ద సైజు ఉన్నా పర్వాలేదండి ఫోటో అయితే. అదే విగ్రహం అయితే కనుక పెద్ద పెద్దవి పెట్టుకొని ఇంట్లో చేసుకోకూడదు. అండ్ చూసారు కదా, మనం ఎప్పుడు ఏ ప్రత్యేక పూజలు ఉన్నా సరే అమ్మవారి గౌరీదేవిని అయితే చేసుకుంటాం కదా. అలా అయితే నేను ఒక ఆకులో గౌరీదేవిని అయితే చేసుకున్నాను. అండ్ తర్వాత ఇక్కడ కందదీపానికి బొట్లు పెడుతున్నానండి. ఇందాక పసుపు రాసుకున్నాం కదా, అది బొట్లు పెట్టేసుకొని మనం తమలపాకు మీద పెట్టుకొని అండ్ అక్షంతలు కొంచెం చిప్స్ అయితే పెట్టుకోవాలండి ప్రసాదం కింద. అండ్ మనం రెగ్యులర్గా చేసే దీపారాధన కుందులకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టి అండ్ కొన్ని చిప్స్ పెట్టి అక్షంతలు వేసి పువ్వులు అయితే పెట్టాలి. ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా మనం పెట్టుకోవాలండి. అండ్ అమ్మవారికి ధూపం చాలా ఇంపార్టెంట్. అమ్మవారికి ధూపం చాలా ఇష్టం. సో ధూపానికి సంబంధించిన అగరబత్తులు అవి కూడా అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం దీపారాధన చేయాలండి. ఏ పూజకైనా సరే దీపారాధన చేసుకున్న తర్వాత ఆవాహనం చేసుకోవాలండి అమ్మవారిని. అమ్మవారిని కందదీపంలో ఆవాహనం చేస్తున్నానని చెప్పి షోడోపచారాలు అయిపోయిన తర్వాత మనం కందదీపానికి అయితే వెలిగించాలండి. అండ్ ఆచమనీయం చేసిన తర్వాత షోడోపచారాలు అయిన తర్వాత అమ్మవారిని వారాహి అమ్మ నేను ఇలా కందదీపంలో ఆవాహనం చేస్తున్నానని చెప్పి మనం ఆ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. భక్తిగా మనం అయితే అమ్మవారిని ఏం కోరికలు కోరుకున్నా సరే ఖచ్చితంగా జరుగుతాయంటండి. అండ్ అమ్మ మన యందు ఎప్పుడూ ఉంటుంది. మంచి కోరికలు కోరుకోవాలండి, మంచి మనసుతో ఉండాలి. అండ్ చూసారు కదా, ఒక్కొక్కసారి అయితే వారాహి అమ్మవారు కందదీపంలో అయితే ఖచ్చితంగా కనపడతారండి. చాలా అయితే ఎగ్జాంపుల్స్ అయితే మనకి కాకినాడ కొవ్వూరు వారాహి అమ్మవారు గుడి దగ్గర అయితే వాళ్ళు ఫోటో కూడా పెట్టి చూపించారు. ఒకరికైతే కందదీపంలో వారాహి అమ్మవారు కనిపించారంట. ఫస్ట్ అయితే ఏ పూజకైనా సరే విఘ్నేశ్వరుడిని మనం పూజించాలి, విఘ్నేశ్వర అష్టోత్తరం చదువుకోవాలి. అండ్ నేను ఇక్కడైతే లక్ష్మీదేవిని కూడా చూ పూజ చేసుకున్నాను కాబట్టి లక్ష్మీదేవి అష్టోత్తరం కూడా చదివిన తర్వాత మాకైతే బుక్ అయితే ఉన్నదండి. నేను వారాహి అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు కాకినాడ వాళ్ళైతే బుక్ ఇచ్చారు. ఇలా అయితే ఇలా బుక్ లేని వాళ్ళు మనం యూట్యూబ్లో అయితే చూసుకొని చదువుకోవచ్చండి. అష్టోత్తరం, కవచం అండ్ స్తుతి చదువుకోవాలండి ఖచ్చితంగా. ఆ మూడు కూడా ప్రతిరోజు చదువుకున్నా చాలా మంచిదండి. ఆ మూడు కలిపి చదివితే చాలా శక్తివంతంగా ఉంటుందని చెప్పి నండూరి శ్రీనివాసరావు గారు కూడా చెప్పారండి వాళ్ళ వీడియోలో.
మూలమంత్రం కూడా చదువుకోవాలండి అమ్మవారిది. అండ్ ఇది అయితే రాత్రి చేసే పూజ అండి, ఆరు తర్వాత అయితే చేసుకోవాలి ఈ పూజ.
మనం రెగ్యులర్గా పూజ చేసుకున్నప్పుడు అమ్మవారిని చదువుకోవాలంటే కనుక ద్వాదశ నామములని ఉంటాయండి, అవి చ అవి చదువుకోవచ్చు. చాలా కొన్ని నామాలే ఉంటాయి. అండ్ పూజ చేసేటప్పుడు మనం తప్పులు ఏమీ చదవకూడదు. మనకు చదవడం రాకపోతే కనుక యూట్యూబ్లో కానీ ఏదైనా టీవీలో కానీ పెట్టుకొని మనం పూజ అయితే చేసుకోవాలండి. ఇక్కడ నా అష్టోత్తరం అన్నీ చదివేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి చెప్పాను కదండి, ధూపం అనేది చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ధూపం అయితే పెట్టుకోవాలి. పూజ అయిపోతే పంచోపచారాలని ఐదు ఉంటాయి కదండి, ధూపం, దీపం, నైవేద్యం, మంత్రపుష్పం అండ్ తాంబూలం పెట్టి ఇక్కడైతే నేను వింజామర వేస్తున్నానండి అమ్మవారికి. అండ్ నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఖచ్చితంగా సరే దానిమ్మకాయ గింజలు కానీ పానకం కానీ అమ్మవారికి చాలా ప్రీతికరం. నా పూజ అయిన తర్వాత దీపారాధన ఉండగానే పీటలు అయితే కదుపుతున్నానండి యథాస్థానానికి అమ్మవారిని పంపిద్దామని. అండ్ అమ్మవారి ఇరవై ఆరు నుంచి నాలుగో తారీఖు దాకా ఆషాఢ మాసంలో అమ్మవారి గుప్త నవరాత్రులు అయితే జరుగుతున్నాయి. తొమ్మిది రోజులు ఆటంకం లేని వాళ్ళు ఖచ్చితంగా అమ్మకి దగ్గరగా ఉండి అమ్మ పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహం అయితే పొందండి.
పూజ విధానంలో ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. జై వారాహి తల్లి.